తెలుగుని సరళమైనటువంటి భాషలో, వ్యావహారిక భాషలో తెలుగు వార్తాపత్రికలను ప్రజల్లోకి తీసుకొచ్చింది ఎవరు? వచ్చినటువంటి పత్రిక పేరు ఈనాడు. ఈనాడు రాకముందు తెలుగు పేపర్లో కూడా అంత వ్యావహారికంగా లోకల్ న్యూస్ సాధారణమైనటువంటి భాషలో ఉండేది కాదు. అలాగే అక్కడ చాలా కాలం పాటు తెలుగు భాషలో వ్యావహారిక భాషకి గ్రాంధిక భాషకి మధ్యలో పోటాపోటీ జరిగింది. ఒకరికొకరికి ఆ కవులు, ఆ రచయితలు కొంతమంది, ఈ రచయితలు కొంతమంది పోటాడుకునేవాళ్ళు. కొంతమంది ఏమో గ్రాంధిక భాష ఉండాలని, కాదు సామాన్య ప్రజలందరికీ అందుబాటులో ఉండేటువంటి వ్యావహారిక భాషలో ఉండాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటాపోటీలుగా వ్యాసాలు రాసుకునేవాళ్ళు పత్రికల్లో. వాళ్ళల్లో ఈ గ్రాంధిక భాషకు అనుకూలంగా ఉండే కొంతమంది ఉన్నారు. వాళ్ళలో ఒక ఆయన కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు ఒక ఆయన ఉండేవాడు. ఆయన గ్రాంధిక భాషకి ఓటేసేవాడు, గ్రాంధిక భాష సమర్థించేవాడు ఉండాలని. ఆయన ఇంట్లో కూడా గ్రాంధిక భాష మాట్లాడేవాడు, వాళ్ళ ఆవిడతో కూడా గ్రాంధిక భాష మాట్లాడేవాడు. దాంట్లో ఒక డైలాగ్ చెబుతా ఉండు, వినండి జాగ్రత్తగా. ఓ గృహిణి, మార్జాలం ముండు క్షీరం ముంగోలుతున్నది, వేవేగ వచ్చి దాని గోవంగం ద్రోణము అని వాళ్ళ ఆవిడతో మాట్లాడేవాడు అనమాట. అంటే ఏంటి? ఓ గృహిణి అంటే అమ్మాయి, మార్జాలం ముండు క్షీరం ముంగులుతున్నది అంటే పిల్లి పాలు తాగుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే మార్జాలం ముండు క్షీరం ముంగులుతున్నది, ఓ పిల్లి వచ్చి పాలు తాగుతుంది, వేవేగా వచ్చి దాని గోవంగం ద్రోణము, తొందరగా వచ్చి దాన్ని పోయేటట్టు కొట్టు అని. అర్థమైందా? దీన్ని అలాంటి గ్రాంధిక భాషలో చెప్పేవాడు ఈ అలా వెంకటరత్న మంత్రి గారు. భాషని సరళతరం చేసి సామాన్యుడికి అందుబాటులో ఉండేలా చేస్తే చాలా విషయాలు అర్థం అవుతాయి. అలా ఈ వ్యవహారిక భాషకు పట్టం కట్టినటువంటి వాళ్ళలో ఈయన ఒకడు, ఎవరు? కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు. ఆ తర్వాత ఒక పద్యం ఉంటుంది, కుంతీదేవి మీద ఒక పద్యం ఉండేది. అది ఒక రమణీయ పుష్పవనము, ఆ వనమునందది ఒక మేడ, ఆ మేడ ఎందొక మారుమూల గది అని ఒక పద్యం ఉండేది. అది నాకు కూడా చదివినట్టు గుర్తుంది. అలాగే చక్కగా పద్యం చదవటం కొంతమంది బాగానే చదివారు, ఇంకా బాగా భావం కూడా చక్కగా చెప్పారు కొంతమంది. అలా పద్యము చక్కగా చదవడము, యుక్తంగా ఏదైనా విషయాన్ని స్పష్టంగా చెప్పడము, అవన్నీ నేర్చుకోవాలి. కూడా ఇంకా ఈ పద్యాన్ని బాగా చదవడము, గద్యాన్ని బాగా చదవడము, అలాగే చక్కగా పుస్తకాలు చదవడము, ఇవన్నీ అలవాటు చేసుకోవాలి. అందువల్ల అవి చాలా మంచిది. అందువల్ల నెమ్మదిగా ఇంకా పద్యాన్ని బాగా చదవడం అనేది నేర్చుకోవాలి. నాకు తెలిసినవి ఒకటి రెండు పద్యాలు నేను కూడా చదివి వినిపిస్తా. దాశరథి శతకంలో ఒక పద్యం ఉంది. పండన భీముడార్త జన బాంధవుడు జ్వల బాణతూణ కోదండ.
Come in, Haritha.
తథ్యము సుమతి. భావం: తన కోపము తనకు శత్రువు, తన శాంతము తనకు రక్ష, తన దయ తనకు చుట్టము, తన సంతోషము తనకు స్వర్గము, తన దుఃఖము తనకు నరకము. ఇది నిజం. Thank you.
Shri Saraswati విద్యా మందిర్లో ఐదవ తరగతి చదువు. మీకు ఒక లెసన్ని చదివి. మైసూరు విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న ఆయన కలకత్తా విశ్వవిద్యాలయంలో పనిచేయడానికి నిర్ణయించుకున్నాడు. ఆయనను తీసుకువెళ్ళడానికి ఆయన ఇంటి ముందు గుర్రపు బగ్గీ సిద్ధంగా ఉంది. ఆయన బగ్గీలో ఎక్కి కూర్చున్నారు. అంతలో కొంతమంది విద్యార్థులు అక్కడికి చేరుకున్నారు. బగ్గీకి కట్టి ఉన్న గుర్రాలను వదిలివేసి తామే స్టేషన్ వరకు బగ్గీని లాక్కుంటూ వెళ్ళారు. విద్యార్థులు తన పట్ల చూపిన ప్రేమకు ఆ ప్రొఫెసర్ కళ్ళ వెంట ఆనందాశ్రులు జాలువారాయి. విద్యార్థుల హృదయాలలో అంతటి ఉన్నత స్థానాన్ని పొందిన మహా వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. Thank you.
నా పేరు నవనీతరామ్. నేను SVNA Shri Saraswati విద్యా మందిర్లో ఐదవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు మీకు ఒక పద్యం చెబుతున్నాను. తన కోపమే తనకు తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకండ్రు తథ్యము సుమతి. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు కౌశిక్. సనాతన వేదాంతన విశ్వాసన సరస్వతి విద్యా మందిర్లో ఐదవ తరగతి చదువుతున్నాను. ధనము కూడబెట్టి దానము చేయక తాను తినక లక్ష దాచుకోగాక తేనెటీగ కూర్చి తెరువారికి ఇవ్వదా విశ్వదాభిరామ వినురవేమ. Thank you.
SVNA Shri Saraswati విద్యా మందిరంలో చదువుకున్నాను. ఐదవ తరగతి చదువుకున్నాను.
నా పేరు మణికంఠ. SVN Shri Saraswati విద్యాలయం విద్యా మందిర్లో ఐదవ తరగతి చదువుకుంటున్నాను. నేను చెప్పబోయే పద్యం: పరుల కొరకే నదులు ప్రవహించును, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు, పరహితము కంటే పరమార్థమున్నదా? లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: నదులు ఇతరుల కోసమే ప్రవహిస్తాయి. ఆవులు ఇతరుల కోసమే పాలనిస్తాయి. చెట్లు ఇతరుల కోసమే పూలు పూస్తాయి. కాబట్టి మనం ఇతరులకు సహాయపడడం కంటే గొప్ప పని లేదు.
సనాతన వేదాంత నిష్ఠాశ్రమ ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్నాను. నాలుగవ తరగతి చదువుకుంటున్నాను. నాకు పద్యాలంటే చాలా ఇష్టం. కమలములు నీటబాసిన కమలాత్ముని రశ్మి సోకి కమలినవన్యు తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి.
మూడవ తరగతి చదువుతున్నాను. నాకు పద్యాలంటే బాగా ఇష్టం. వేరు పురుగు చేరి చెట్టు చెరచు, కుచ్చితుండు చేరి గురువంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ.
చెప్పిన వినిదంతనే వేగపడక వివరింపదగన్ గనికల్లా నిజము తెలిసిన మనుజుడైపో నీతిపరుడు మహిళ సుమతి. భావం: ఓ సుమతి, ఎవరు చెప్పినా వినాలి. విన్న వెంటనే తొందరపడక ఆలోచించాలి. ఆలోచించి నిజమేదో అబద్ధమేదో తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న వారే నీతిపరుడు. సుమా. Thank you.
SVNS Saraswati Vidya Mandir పాఠశాలలో మూడో తరగతి చదువుతున్నాను. నాకు పద్యాలంటే చాలా ఇష్టం. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్ దనికల్లా నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిళో సుమతి. భావం: ఓ సుమతి, ఎవరు చెప్పినా వినాలి. వినినెంబడనే ఆలోచించి నిజమేదో అబద్ధమేదో తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న వారే నీతిపరుడు. సుమ. ధన్యవాదాలు. నేను మూడో తరగతి చదువుతున్నాను. జన్మభూమి కంటే స్వర్గంబు వేరేది, మాత భాష కంటే మధురం ఏది, కన్న తల్లి కంటే ఘనదైవమింకేది, తెలియాయి తెలుగు బిడ్డను. ఓ భావం: ఓ తెలుగు బిడ్డ, పుట్టిన దేశం కంటే గొప్పదైన స్వర్గం లేదు. తల్లి భాష కంటే తీయనైన భాష మరొకటి లేదు. కన్న తల్లి కంటే గొప్పదైన లేదు. Thank you.
అనగనగ రాగమతి శైలు చుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూర్పు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. Thank you.
వేము తీయనుండు సాధనమున సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
జేజేలు, అమ్మా నాన్నకి జేజేలు, గురువు గారికి జేజేలు, చదువుల తల్లికి జేజేలు, తెలుగు భాషకి జేజేలు, తెలుగు నేలకి జేజేలు, ప్రకృతి మాతకి జేజేలు, మన గోమాతకి జేజేలు. జేజేలమ్మ జేజేలు. ధన్యవాదాలు.
సనాతన వేదాంత నిష్ఠ శర్మ, శ్రీ సరస్వతి విద్యా మందిర్లో 5వ తరగతి చదువుతున్నాను. నేను ఇవాళ భగవద్గీత చెప్తున్నాను. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధన్యవాదాలు.
శ్రీ సరస్వతి విద్యా మందిర్లో మూడో తరగతి చదువుతున్నాను. చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకు తోకకు ఒకటే టోపీ. Right answer.
ఏడవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మీకు సామెతలు చెప్తాను. దానికి సరైన సమాధానం చెప్పండి. అత్త మీద కోపము దుత్త మీద చూపట అనగా ఏమిటి?
ఒకరి మీద కోపం ఇంకో వారి మీద చూపడం.
యథా రాజా తథా ప్రజ అంటే ఏమిటి? కూడా అలాగే ఉంటారు. ఉపాధ్యాయులు ఎలా ఉంటే పిల్లలు కూడా అలాగే ఉంటారు.
ఎంత కష్టపడితే అంత ఫలితం.
తెలుసుకోండి.
ఓ, పొడుపు కథలు నేర్పాలి. పొడుపు కథలంటే అంత సులభం కాదు. చూడడానికే అలాగే ఉంటాయి. ఆలోచించి చెబితే బాగానే ఉంటాయి. పున్నమికి పూత, అమావాస్యకి ఆరగింపు. పెద్ద మనవడా, నువ్వు చెప్పు. శభాష్ రా మనవడా, నా పరువు నిలబెట్టావు. జీవికి పుట్టింది కానీ చలనం లేదు. పెద్ద మనవడా, నువ్వు చెప్పు.
చిన్న మనవడా, నువ్వు చెప్పు.
గుడ్డు తాతగారు.
చూసావా జానకి, అంతా నా తెలివితేటలే.
కాదు కాదు, అంతా నా తెలివితేటలే. ఆ బుర్రలో ఏమున్నది? ఉత్త మట్టి తప్ప.
సరేలేరా, కాసేపు మీ మా అమ్మ అలాగే అంటుంది, కాసేపు మీ మా అమ్మే తెలివైంది అనుకుందాం. సరే, ఇంకోటి అడుగుతా, నువ్వు చెప్పరా పెద్ద మనవడా. ఏడుగురు అన్నదమ్ముళ్ళం మేము, విడివిడిగా ఉంటే చెప్పగలరు, కలిసి ఉంటే చెప్పలేరు. చెప్పరా పెద్ద మనవడా.
ఇంద్రధనస్సు.
శభాష్ పెద్ద మనవడా. సరే, ఈసారి నా పెద్ద మనవరాలు చెప్పిద్ది. నల్లటి పొదల్లో పుట్టింది, పరరాజు కళ్ళల్లో పడింది, అరిచేత పట్టిన సచ్చింది, గోరింత పట్టిన వచ్చింది.
పేరు తాతయ్య.
శభాష్ పెద్ద మనవరాలు. మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు. ఏంటిదిరా?
తెలీదు తాతయ్య.
సరే, నా మనవరాలు చెప్పింది.
చెట్టు తాతయ్య.
శభాష్. చూసావా జానకి?
కాదు, నా తెలివితేటలు కాబట్టి నా పదవే నిలబెట్టినట్టు.
సరేలే, కాసేపు అదే అనుకుందాం.